శతక సాహితీ సరస్వతికి నమస్కారం. ఉదయాస్తాదుల మీదు స్థూలతను తన్ యుష్మత్పదద్వంద్వమున్ పదిలంబొప్పగ నిల్పి భాస్కరు కడన్ భవ్యక్రియన్ విద్యలన్ ముదమొప్పన్ గ్రహించి ఆతనికి సమ్మోదంబుగావించినట్టి దయాసాంద్రుడవీవు నిన్ను తలతున్ డెందాన వాతాత్మజా. ఓ ఆంజనేయ స్వామి, నీవు సూర్య భగవానుని దగ్గర సమస్త విద్యలను కూడా గ్రహించావు. ఆయనను గురువుగా భావించి ఆరాధించావు. ఆయన లోకబాంధవుడు. ఆయన రాకపోయినట్లయితే ఈ ప్రపంచానికి వెలుగు లేదు. ఆయన ప్రతి క్షణము కూడా తన కర్తవ్యమును నిర్వర్తించవలసిందే. ఆ లోకబాంధవుడు నీకు విద్యలు చెప్పవలసినటువంటి స్థితి వస్తే ఒక చోట కూర్చుని ఆయన బోధ చేయటం, నీవు గ్రహించటం అనేది జరగదు. అందుకని ఆ మహాత్ముని దగ్గర విద్యని అభ్యసించటం కోసం నీవు ఉదయాస్తాదుల మీదు స్థూలతను తన్ యుష్మత్పదద్వంద్వమున్ పదిలంబొప్పగ నిల్పి. ఉదయాచలం ఉంది, తూర్పు దిశలో ఒక కొండ, మహాపర్వతం ఉదయాచలం. అట్లాగే అస్తాచలం ఉన్నది. ఈ సూర్యుడు అస్తమించేటువంటి చోట ఉన్నటువంటి ఒక మహాపర్వతం, ఉదయించేటువంటి చోట ఉండే ఒక మహాపర్వతం. ఈ రెండు పర్వతములపైన రెండు పాదములు మోపి మహాదేహధారివై గగన మార్గంలో నిలిచి ఆకాశంలో ఆ సూర్యభగవానుడు ఉదయం వస్తున్న దగ్గర నుండి సాయం సమయంలో అస్తమించే వరకు కూడా నీవు ఆయన పని ఆయన చేసుకుంటూనే నీకు విద్యలను బోధిస్తుంటే నీవు ఏమాత్రము ఆయన పనికి ఆటంకం లేకుండా అలా నువ్వు ఆయన వెడుతున్నటువంటి సమయంలో ఆయన్ని అనుసరిస్తూ ఆయన దగ్గర విద్యలను అందుకున్నావయ్యా. అది నీ మహాశక్తి, అది నీ శక్తి, అది నీ ప్రజ్ఞ, అది నీ యొక్క మహాబలం, అది నీ దివ్య దేహం. అటువంటి ఆంజనేయ స్వామి భాస్కరుకడన్ భవ్యక్రియన్ విద్యలన్ ముదమొప్పన్ గ్రహించి ఆ సూర్యభగవానుడు కూడా ఆనందించి ఈ ఆంజనేయుడు ఎంత జిజ్ఞాసతో నా దగ్గర విద్య నేర్చుకోవాలని వచ్చాడు, ఎంత విధేయుడై వినయుడై ఎంతటి శక్తి సంపన్నుడై ఉండి ఆ ఉదయాచలం పైన అస్తాచలం పైన రెండు పాదములను మోపి ఆకాశంలో నా కోసం ఎదురు చూస్తూ ఉదయించిన దగ్గర నుండి అస్తమించే వరకు కూడా నిరంతరము నా బోధలను శ్రద్ధగా వింటూ అధ్యయనం చేసుకుంటున్నాడు, నేర్చుకుంటున్నాడు. ఎంత గొప్పవాడు అని ఆయన కూడా ఆనందించి నిన్ను ఆశీర్వదించే విధంగా అతనికి సమ్మోదంబుగా వించినట్టి దయాసాంద్రుడవీవు. ఆ సూర్య భగవానుడికే ఆనందాన్ని కలిగించినటువంటి వాడివేయా నువ్వు. నిన్ను తలతుండెందాన వాతాత్మజ, అటువంటి నిన్ను నా హృదయంలో నిలుపుకుని ఆరాధిస్తానయ్యా. నీ పైన విశేషమైనటువంటి భక్తిని నాకు ప్రసాదించు.